ఈ మనిషి రోజూ కొరియన్లో అత్యంత ఖరీదైన నూడుల్స్ తయారు చేసేవాడు. కానీ అతను ఒక్క ముక్క కూడా తినేవాడు కాదు. కేవలం నూడుల్స్ ఫోటో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవాడు. అయితే అతని అసలు ఉద్దేశం తన నిజమైన గుర్తింపును దాచడం. గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం అతను ఒక అపరిచిత వ్యక్తిని టార్గెట్ చేసేవాడు. కానీ నూడుల్స్ అనే సాకుతో పోలీసులకు అతని గురించి ఏమీ తెలియలేదు. అతను అదృశ్యం చేసిన వ్యక్తుల కుటుంబాలు కూడా వారు బతికే ఉన్నారని నమ్మేవారు. ఎందుకంటే అతను వారి ఫోన్ల నుంచి సోషల్ మీడియాలో పోస్టులు చేసేవాడు మరియు ఫోన్ లొకేషన్ను విదేశాల్లో సెట్ చేసేవాడు. అతను మొదట టార్గెట్ ఫోన్ను సంపాదించేవాడు. దీనికోసం అతను తరచూ రాత్రి బస్సుల్లో తిరిగేవాడు. అక్కడ అలసిన లేదా మత్తులో ఉన్న వ్యక్తులు తమ ఫోన్లను మర్చిపోతారు. ఈ పద్ధతి కొంచెం నెమ్మదిగా ఉన్నా చాలా సురక్షితం. ఎందుకంటే ఎవరూ అతనిపై అనుమానం పడేవారు కాదు. ఫోన్ దొరికిన తర్వాత అతను ఆ వ్యక్తి గురించి పూర్తి సమాచారం సేకరించేవాడు. ఈసారి అతనికి ఒక అందమైన అమ్మాయి ఫోన్ దొరికింది. అతను చాలా పాస్వర్డ్లు ప్రయత్నించాడు, కానీ సరైన పాస్వర్డ్ దొరకలేదు. కోపంతో ఫోన్ను టేబుల్ మూలకు గట్టిగా కొట్టాడు. అమ్మాయి ఇంకా మత్తులో నిద్రపోతోంది. ఆమె స్నేహితురాలు ఆమెతో మాట్లాడటానికి ప్రయత్నించింది, కానీ సాధ్యం కాలేదు. కాబట్టి ఆమె అమ్మాయి ఫోన్కు కాల్ చేసింది. ఫోన్ను ఒక అమ్మాయి లాంటి గొంతుతో అతనే లిఫ్ట్ చేశాడు. అతను వాయిస్ చేంజింగ్ యాప్ ఉపయోగించి మాట్లాడాడు. ఫోన్ బస్సులో దొరికిందని, పొరపాటున పగిలిపోయిందని చెప్పాడు. ఆ తర్వాత ఒక మొబైల్ రిపేర్ షాప్ చిరునామా ఇచ్చి అక్కడ ఫోన్ తీసుకోమని చెప్పాడు. అమ్మాయికి అనుమానం రాలేదు. ఆమె చెప్పిన చోటికి వెళ్ళింది. అది ఒక పాత ఒంటరి బిల్డింగ్. అక్కడ ఎవరూ ఉండేవారు కాదు. షాప్లోకి వెళ్లగానే ఆమెకు తన ఫోన్ కనిపించింది. స్క్రీన్ నిజంగా పగిలిపోయి ఉంది. షాప్లో ఉన్న వ్యక్తి, అంటే అతనే, ఆమెకు ఒక ఫారం ఇచ్చాడు. దానిలో అన్ని వివరాలు, ముఖ్యంగా ఫోన్ పాస్వర్డ్ రాయమన్నారు. అమ్మాయికి తన ఫోన్ను త్వరగా రిపేర్ చేయించాలని ఉంది. కాబట్టి ఆమె అన్ని వివరాలు త్వరగా రాసింది. ఆ సమాచారంతో అతను తదుపరి అడుగు వేశాడు. అతను మొదట ఫోన్ కెమెరాను మార్చాడు, కొత్త స్క్రీన్ పెట్టాడు, పాస్వర్డ్తో ఫోన్ను అన్లాక్ చేశాడు. ఆ తర్వాత ఒక వైరస్ను ఇన్స్టాల్ చేశాడు. ఇప్పుడు ఆ అమ్మాయి ఫోన్ నుంచి అన్ని వివరాలు అతనికి నేరుగా వస్తున్నాయి. అమ్మాయి వెళ్తూ అతనికి ధన్యవాదాలు కూడా చెప్పింది. కాని ఆమెకు తెలియదు, ఆమె ప్రతి చర్య, మాటలు, కాల్స్, కెమెరా ఏ దిశలో చూస్తోంది, అన్నీ అతనికి చేరుతున్నాయని. కొద్ది రోజుల్లోనే అతను ఆ అమ్మాయి గురించి అన్నీ తెలుసుకున్నాడు. ఆమె అలవాట్లు, మాటలు, ఆమెకు కూడా తెలియని విషయాలు ఫోన్ రికార్డ్ చేస్తోంది. రాత్రి ఆమె నిద్రపోయేటప్పుడు అతను ఆమె ఫోన్ను రిమోట్గా నియంత్రించి అందులోని అన్ని యాప్లు, మెసేజ్లను చెక్ చేసేవాడు. ఇప్పుడు ఆ అమ్మాయి పర్సనల్ సీక్రెట్స్ అన్నీ ఆ అబ్బాయికి తెలిసిపోయేవి. ఎటువంటి రహస్యం మిగలలేదు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అతను తన తదుపరి రహస్య ప్లాన్ను ప్రారంభించాడు.